నమస్తే, welcome to RP7 TV news. అల్లూరి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఎదుట లొంగిపోయిన మావోయిస్టు పార్టీ పేదబయలు దళానికి చెందిన 13 మంది మిలీషియా సభ్యులు.
సార్, వాళ్ళు ఎవరైనా స్వచ్ఛందంగా ఏమైనా చెప్పగలరా? అంటే మేము ఈ కారణాలతో
ఇప్పుడు ఇంటరోగేషన్ రిపోర్ట్ మనం డ్రాఫ్ట్ చేసుకోవాలి. ఆపరేషన్ రీజన్స్ ఇప్పుడు అవసరం లేదు. ఇంటరోగేషన్ డ్రాఫ్ట్ చేసిన తర్వాత మీ దగ్గర మళ్ళీ ప్రొడ్యూస్ చేస్తాం, ఇప్పుడు మాట్లాడము.
Excuse me sir, some questions I have.
ఇప్పుడు సింహాద్రి, సింహాద్రి, ఒకసారి జస్ట్ చిన్న
వస్తుంది.
అక్కడే నుంచి సహకరించి నుంచి మాట్లాడు. అక్కడే ఉండు. అందరూ మీద పడుతుంటారు.
మీకు అంటే స్వచ్ఛందంగా ఏ విధంగా లొంగిపోవాలనిపించింది? అదేవిధంగా ఇప్పుడు మీకు ఈ సమయంలో మీకు ఎవరైనా చెప్పి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఎన్నికలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయని చెప్పేసి మీకు ఏమైనా అనిపించింది?
బాబు, మీరు లొంగిపోతే కారణాలు చెప్తా ఉన్నారు.
నా పేరు సింహాద్రి సార్, పిల్ల సింహాద్రి. ఊరి పేరు మట్టిగూడ, గిన్నెగూడ పంచాయతీ. లొంగిపోవడానికి కారణం అంటే, ఒకప్పుడు తెలుసో తెలియక చేసాం. అది కొద్దిగా తమ్ముడు తరపున చేస్తూ అక్కడి నుంచి తమ్ముడు అరెస్ట్ అయిపోయాడు. అరెస్ట్ అయిపోవడంతో పాటు కొద్దిగా ఇలా మంచి దారి వెతుక్కుంటే మంచిదేమో అన్నట్టు అనిపించింది సార్. దాంతోపాటు మంచిగా మళ్ళీ ఎలక్షన్ కూడా జరిగింది. పైగా ఇప్పుడు మాకు రోడ్డు వచ్చింది. దాంతోపాటు మాకు మా ఊరు కానీ మా పంచాయతీ కానీ ఇప్పుడు మెరుగుపరచాలని మా పోలీసు వాళ్ళు ప్రజలను కోరుకుంటాం sir.
Okay, thank you అండి. Thank you.